మిమ్మల్ని దాటి ఎలా అన్న నాకు నువ్వు తప్ప ఎవరు తెలుసు కదా అన్న మాట వింటూనే పుట్టాను పెళ్ళా ఈ ముఖా ఏంటి ఇక్కడ నిద్రపోతున్నావు లోపలికి రా ఎలక్షన్ కమిషన్ కార్పొరేట్ ఎలక్షన్ అనౌన్స్ చేస్తున్నారు పట పటమంటూ ఎలక్షన్ పనులు చూడాలి ఈ ఏరియాలో ముందు వాళ్ళు గెలిచారు ఈసారి మనం గెలవాలి గెలిచేద్దాం అన్నగారు ఏరియాలో వాళ్ళు బాగా స్ట్రాంగ్ రా కొత్తగా ఏదైనా చేసి మనం గెలవాలి ఎంత డబ్బు అయినా ఖర్చు పెడతాం అన్న గారు అనకట్టే వాళ్ళు డబ్బులు ఖర్చు పెడతారా ప్రజల్ని మనం సెంటిమెంట్ గా టచ్ చేయాలి వాళ్ళ సింపతిని మనం గెలుచుకోవాలి అన్న గారు పోయినసారి వాళ్ళు ఏరియాలో ఉన్న ఆడవాళ్ళు కాళ్ళు పట్టుకొని ఓట్లు అడిగారు అన్నగారు రే అవన్నీ పాత టెక్నికల్ రా మనం కొత్తగా ఏదైనా చెయ్యాలి చెప్తున్నాను అన్న నా దగ్గర ఐడియా ఉందన్నా ఏంట్రా ఏంటో అనేది అవునన్నా నా అంతలో ఐడియా బాగా సక్సెస్ అయింది మనం చేయొచ్చు కానీ చేయొచ్చా అన్నా ఈ పని చేసి ఒకటి గా తెలిసాడంటే ఆలోచించు బాగా ఏముంది చేయొచ్చు కానీ మన గ్రూపులో ఎవరు చేస్తారా మీరు అన్నగారు నేను చేస్తారా అన్నగారు రేయ్ అది బాగోదురా పొద్దురా ఏం ఆ ఏమైపోతుంది అంటున్నాడు ఆయనే ఆశపడి అడుగుతున్నాడు అన్నగారు నేనున్నాను అన్నగారు మీరు చెప్పండి ఈ పని చేస్తే గెలుస్తావా గెలవా క్లీన్ స్వింగ్ గెలుస్తాం గెలుస్తున్నాం నన్ను ఆజ్ఞాపించండి శిరస వహిస్తాను శిరసెందుకు రా చేత్తో చాలు ఇంత మోషన్ అవుతున్నాడు రే ముందు వాడు చెప్పే ఐడియా ఏంటో వినరా మంగళవారం నువ్వేం చెప్పొద్దు సరే అనగారు మీరు కూడా ఏం చెప్పొద్దు ఊళ్ళో జనం ముందు వేదిక మీద చెప్పండి అదే నాకు సంతోషం గౌరవం అంతే ఈ ఏరియాలో ఉన్న మెయిన్ ప్రాబ్లమే పరిశుభ్రత మరుగుదొడ్లు అస్సలు లేవు మేము పరిపాలనలోకి రాగానే చేయబోయే మొదటి పని ఈ ఏరియాలో మరుగుదొడ్లు కట్టించడం కడుపు పట్టుకుని మీ ఇంటి పిల్లలు అంత దూరం పరిగెత్తాల్సిన అవసరం లేదు ఎక్కడ పిల్లలు టాయిలెట్ వచ్చేస్తుంది ఉంది అందరూ కానీ సరిగ్గా ప్రశ్నించు సోదరా ఇంతకు ముందు ఉన్న వాళ్ళందరూ చేస్తామని చెప్పి మాట తప్పినందువల్ల అసలు ఇది జరుగుతుందా అనే భయం మీకు కలిగి ఉండొచ్చు అందువల్ల చెప్పినట్టు కట్టించేంత వరకు మా పార్టీ వెన్నెముఖం నా తోడబుట్టని తమ్ముడు మీ అందరి ముద్దు బిడ్డ నా పార్టీ అభయహస్తం మంగళం తన స్వహస్తాలతో మీ అందరి చంటి పిల్లల ముడ్లు కడిగి పెడతారు విజయదశమి శుభాకాంక్షలతో ఈ పథకం ప్రారంభం ఇప్పుడు మన మంగళమన్న తన బంగారు చేతులతో ఈ సమాజ సేవ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు పా బకెట్ లో నీళ్లు ఇక్కడ ఉన్నాయి ముడ్డి కడగాల్సిన పిల్లలు ఆర్డర్ లో ఉన్నారు మీ సేవని మొదలెట్టచ్చు రెడీ ఈ రోజు మీకు ఇది మూడోసారి కడగడం వస్తాను వస్తానని చెప్పానుగా ఎవరో ఫోన్ నెంబర్ ఇచ్చింది ఎందుకు ఊళ్ళో జనం అందరి ముందు వేదిక మీద చెప్పండి అదే నాకు సంతోషం గౌరవం అంతే ఎవరకులు అంటించింది ఎవరైతే మంచి పని చేశాడు ప్రభావతి ఏం స్టాక్ అది వచ్చే వారం షిప్మెంట్ చేయాల్సిన స్టాక్ తీసుకున్న రూమ్ సరే సార్ ఇప్పుడే కొత్త డిజైన్స్ వచ్చాయి చూసావా ఉన్నాయి చూడు చూడు ఏయ్ ఎందుకు పెట్టేశావు నీకు సూపర్వైజర్ అవ్వాలనుంది కదా అవును ప్రభా వీకెండ్ లో ఏం చేస్తూ ఉంటావు ఫ్రీగా ఉంటావా ఈ ఆదివారం అరుకు వెళ్దాం అనుకుంటున్నాను ఒంటరిగానే ఒకవేళ నువ్వు ఫ్రీ అయితే రావచ్చుగా అలా జాలీగా వెళ్ళొద్దాం ఏమైంది నీతో ఒక విషయం చెప్పాలి అది సింహం మన ప్రభావతితో ఒక యదవ తప్పు తప్పుగా ప్రవర్తిస్తున్నాడట తను పని మానేస్తానంటోంది రేపు నువ్వు వాళ్ళ కంపెనీకి వెళ్ళి అడగొచ్చుగా నువ్వు పట్టించుకోకుండా వెళ్ళిపోతావేంటి నువ్వు చూస్తూనే ఉన్నావుగా నేను ప్రజాసేవ పార్టీ పనులని ఎంత బిజీగా తిరుగుతున్నాను ఆఫీస్ అన్నాక కొంచెం అటు ఇటుగానే ఉంటుంది లోకంలో ఏ మూల కార్యద పనులకు వెళ్ళినా ఇలాంటి ఎదవల నలుగురు కలుగుతూ ఎప్పుడూ అడ్డం పడుతూనే ఉంటారు వాళ్ళని పట్టించుకోకుండా ముందుకు ముందు పోతూ ఉండాలి లేదంటే అక్కడే ఉండిపోతాం అందుకని పని మానేసి ఇంట్లో ఉంటానంటే ఇంటి పరిస్థితి ఏంటి దానికి నువ్వే అర్థమైతే చెప్పడం మానేసి నాతో వచ్చి మాట్లాడుతున్నావు నువ్వు ఒక ప్రభా నేనొస్తాను రేపు పర్వాలేదు ఇక్క నేను చూసుకుంటాను మీరు వెళ్ళండి ఇలాంటివన్నీ అన్నాన్ని చెప్పుకోవడం కంటే తను అనాథగానే పుట్టండి